భక్తులైన వారు తీసుకొని పోబడుచున్నారు, కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారు. Praise the lord. ప్రభునందు ప్రియులారా, మరి పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో అమెరికా దేశంలో ఇద్దరు సోదరులు మొట్టమొదటిగా విమానాన్ని కనిపెట్టారు. వారి పేరు రైట్ సోదరులు అనేటువంటి మాట మనం చూస్తాం. కనుక మొట్టమొదటిగా ఒక నూట యాభై అడుగుల దూరం వారు ఎగరగలిగారు. ఒక పది అడుగుల ఎత్తులో, అలాగే నూట యాభై అడుగుల దూరం వారు ఎగరగలిగారు. ఒక చిన్న యంత్రం సహాయంతో వారు, మనం భూమి మీద మాత్రమే కాదు ఆకాశంలో పక్షిలాగా మనం ఎందుకు ఎగరలేం అనేటువంటి ఆ ఆలోచన అది కేవలం బైబిల్లోంచి వారికి కలిగిందనమాట. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో కూడా అనేక మంది భక్తులైన వారు విమానం కనిపెట్టక ముందే ఎగిరారు. కనుక వారు ఎలాగ ఎగిరారు, మనం ఎందుకు ఎగరలేమనే సత్యాన్ని మరి నిజంగా దేవుని పిల్లలుగా, బైబిల్ గ్రంథాన్ని బాగా చదివే పిల్లలుగా ఒక సత్యాన్ని వారు అర్థం చేసుకొని ఒక విమానాన్ని కనిపెట్టారు. నిజమే ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మనం చదువుకున్న వాక్య భాగంలో పరిశీలన చేసినట్లయితే భక్తులైన వారు ఏమవుతున్నారంటే మరణిస్తున్నారు అనలేదు. భక్తులైన వారు ఏమవుతున్నారంటే తీసుకొని పోబడుతున్నారు, లేక కొనిపోబడుతున్నారు అనే ఒక గొప్ప మాట బైబిల్ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కొనిపోబడ్డం అనేది ఒక అద్భుతమైన మాట. బైబిల్ గ్రంథంలో చనిపోయిన తర్వాత ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది అని మనం నమ్ముతాం. అయితే దానికంటే ఒక అద్భుతమైన సత్యం బైబిల్ గ్రంథంలో మనం నమ్మాలి. అదేంటంటే బ్రతికి ఉండగానే, మానవ శరీరాకారంలో ఉండగానే మానవుడు ఏమవుతాడంటే దేవుని యొద్దకి ఎగిరి వెళ్ళేటువంటి అనుభవాన్ని దేవుడు ఆయన ప్రజలకు ఇచ్చే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. పరిశుద్ధ లేఖనంలో అలాగూ కొంతమందిని మనందరికీ తెలుసు బాగా, మనందరికీ అనేకమైనటువంటి సందర్భాల్లో హానోకును మనం జ్ఞాపకం చేసుకుంటాం. హానోకును మనం జ్ఞాపకం చేసుకుంటాం. మరి అతడు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనుచు అతడు దేవునితో ఏం చేయబడ్డాడంటే తీసుకోపోబడ్డాడు. కనుక దేవుడు అతన్ని తీసుకొని పోయాను గనుక ఇక అతడు కనబడలేదు అంటాడు. హెబ్రీ పత్రికలో కూడా అపోస్తుడైన పౌలు పదకొండవ అధ్యాయంలో విశ్వాసమును బట్టి హానోకు ఏం చేశాడంటే మృతి పొందకుండా అతడు దేవుని యొద్ద కొనుపోబడ్డాడని పరిశుద్ధ లేఖలు మనం చూస్తున్నాం. కనుక ఎవరు దేవునితో కొనుపోబడతారు, ఎవరు దేవునితో కొనుపోబడతారు అంటే మొట్టమొదటిగా హానోకు వలె దేవునితో నడిచిన వారు దేవుని యొద్దకి కొనుపోబడతారు. మనం ఒక సత్యాన్ని నమ్మాలి. చనిపోయి ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళడం కాదు, మనిషి బ్రతికుండగానే తన శరీరముతో ఏం చేయబడతాడంటే దేవుని దగ్గరికి తీసుకుని పోబడతాడు. ఎంతమంది నమ్ముతున్నారు ప్రియులారా? హల్లెలూయా. కనుక అది చాలా, ఎందుకంటే దేవుడు మన శరీరానికి ప్రియులారా ఏమిస్తాడనమాట? తన శక్తిని అనుగ్రహిస్తాడు. అందుకే మరి అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో చెప్తాడు, ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమై నేను సమస్తమును కూడా నష్టముగా పెంటగా ఎంచుకున్నాను. దేవుని వాక్యలు మనం చూస్తున్నాం. కనుక దినదినము కూడా దేవునితో ఎవరైతే నడుస్తారో వారి శరీరానికి దేవుడు ఏమనుగ్రహిస్తాడో తెలుసా? దేవుని దగ్గరికి ఎగిరి వెళ్ళే అనుభవాన్ని దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. Praise the lord, హల్లెలూయా. కనుక పరిశుద్ధాత్మ సహాయముతో ప్రియులారా, ఎందుకంటే పరిశుద్ధాత్మకు దేవుడు ఎటువంటి అనుగ్రహ కృపనిచ్చాడనమాట.
పిల్లరా, ఎందుకంటే పరిశుద్ధాత్మ ఎటువంటి అనుగ్రహం
ఒక గాలి, యేసు ప్రభు వారు చెప్పారు నికోదేముతో మాట్లాడుతూ మూడో అధ్యాయంలో, గాలి పరిశుద్ధాత్మను దేంతో పోల్చాడనమాట?
గాలి గాలి
ఆయన గాలితో పోల్చాడు.
ఆయన గాలితో పోల్చాడు.
కాబట్టి ఆ పరిశుద్ధాత్మ అనుభవాన్ని పరిశుద్ధాత్మ శక్తితో ఎవరైతే నింపబడతారో వారు ఖచ్చితంగా నిశ్చయముగా వారు ఏం చేయబడతారనమాట?
ఆ పరిశుద్ధాత్మ అనుభవాన్ని వారు ఖచ్చితంగా నిశ్చయంగా వారు ఏం చేయబడతారన్నమాట.
దేవుని సముఖములో ప్రియులారా శరీరముతో ఉండగానే వారు దేవుని యొద్దకు తీసుకొని పోబడతారనే సత్యాన్ని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది.
దేవుని శరీరం ఉండగానే వారు దేవుని దేవుని వాక్యం
రెండవదిగా మనం పరిశుద్ధ లేఖలో మనం చూసినట్లయితే మోషే కూడా దేవుని దగ్గరికి కొనుపోబడిన అనుభవాన్ని మనం చూస్తాం.
కూడా దేవుని
రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు మనం చదువుకుందాం. దయచేసి రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం దయచేసి చదవండి ఎవరైనా. నేను బైబిల్ పెట్టుకోవడానికి ప్లేస్ చాలా చిన్నగా ఉందా? పాపమును పాపము ద్వారా మరణమును
పాపము ద్వారా మరణం
లోకములో ఎలాగు ప్రవేశించినో అలాగునే మనుషులందరూ
ఎలా అలాగునే అందరూ
ఓకే చదువమ్మా.
ఓకే
ఏలి అనగా ధర్మశాస్త్రం వచ్చింది కనుక పాపము లోకములో ఉండెను.
ఏలయనగా ధర్మశాస్త్రం కనుక పాపము లోకంలో ఉండెను.
ఓకే
ఓకే
బోలి పాపము చేయువారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణము ఏలెను.
కూడా ఆదాము మోషే మరణం
దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఒక గొప్ప అద్భుతమైన సత్యాన్ని అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాస్తున్నాడు. అదేంటంటే ఆదాము మొదలుకొనట మోషే వరకు ఏమైందంటండి?
ఆదాము
మరణం ఏలిందంట.
మరణం ఏది తర్వాత
ప్రియులారా, ఆ తర్వాత మరణం పరిపాలించలేదా, మరణం ఏలలేదా అంటే ప్రియులారా, ఒక సత్యాన్ని మనం దేవుని యొక్క వాక్యంలో జ్ఞాపకం చేసుకోబోతున్నాం. మరి మోషే యొక్క శరీరము కూడా హానోకు యొక్క శరీరం వలె ఎత్తబడింది, లేక దేవునితో పాటు కొనుపోబడింది అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎలాగూ అని మనం పరిశీలన చేసినట్లయితే ఆదాము మొదలుకొనట చూడండి మోషే వరకు, చెప్పాలంటే మరణం ఎవరి వరకు ఏలింది అని చెప్పొచ్చు అంటే యేసు ప్రభు వరకు ఏలింది.
ఆదాము మోషే
యేసు ప్రభు వారు కదా మరణాన్ని జయించారు అని చెప్పాలి.
కదా మరణం
కానీ పౌలు భక్తుడు ఏం చెప్తున్నాడంటే మోషే వరకు మాత్రమే మరణం ఏలిందంట.
పౌలు మోషే మరణమే
ఎందుకు అని మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మోషేను దేవుడు ఒంటరిగా, మనందరికీ తెలుసు, మోషేను దేవుడు ఒంటరిగా పిస్గా లేక నెబో అనే కొండ మీదకి దేవుడు మోషేను రమ్మన్నాడు.
మోషేను దేవుడు ఒంటరిగా నెబో అనే కొండ
అక్కడ ఎవ్వరు లేకుండా మోషేను ఎవరు సమాధి చేశారన్నమాట?
అక్కడ ఎవరు
దేవుడే సమాధి చేశాడని మనకు తెలుసు.
దేవుడే
అయితే ప్రియులారా, యూదా పత్రికలో మనం చూస్తాం, మోషే శరీరమును గుర్చెట అపవాది ఏం చేస్తుందంటండి?
అపవాది ఏం చేస్తుందంటే
మిఖాయేలుతోనట వాదిస్తుందంట, నాకు కావాలి మోషే శరీరం అని.
వాదిస్తుందా కావాలి
పిక్కు తింటదా అంటే ప్రియులారా, మోషే శరీరాన్ని ప్రభు ఏం చేశారు అని మనం పరిశీలన చేస్తే ఆయన పునరుద్ధానపు అనుభవాన్ని మోషేకు అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం.
మోషే శరీరాన్ని
దేవుని స్తోత్రం, హల్లెలూయా. పునరుద్ధానపు అనుభవము ప్రియులారా, మోషే నెబో పర్వతం మీద సమాధి చేయబడ్డం మాత్రమే కాదు కానీ అక్కడి నుండి దేవుడు ఏం చేశాడో తెలుసా?
మోషే నెబో పర్వతం సమాధి కాదు కానీ అక్కడి నుండి దేవుడు ఏం చేస్తాడు?
మోషేను ఆయన తన పునరుద్ధానపు శక్తిని అనుగ్రహించి మోషేను మరలా తిరిగి లేపి, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఆయన ఏం చేశాడో తెలుసా? ఆ శరీరములే, అందుకే మోషే శరీరాన్ని అంటే ఉంది అక్కడ అని చెప్పలా ప్రియులారా. దేవుడు ఏం చేశాడంటే మోషే శరీరం కోసం నీకెందుకయ్యా, నువ్వు నోరు మూసుకో అన్నట్లుగా గద్దించెను అనే మాట మనం చూస్తూ ఉన్నాం.
ఇచ్చాను అనే మాట
కనుక ఈ విషయాన్ని మనం గమనించాలి.
విషయాన్ని మనం గమనించాలి.
దేవుడు శరీరమునకు ఆయన ఏం చేస్తాడంటే ప్రియులారా, పునరుద్ధానపు శక్తిని ఆయన అనుగ్రహించే దేవుడై ఉన్నాడు.
దేవుడు శరీరం ఆయన
హానోకునకు దేవుడు పునరుద్ధానపు శక్తినిచ్చాడు.
హానోకును దేవుడు
రెండవదిగా ప్రియులారా, మోషేకు దేవుడు పునరుద్ధానపు శక్తినిచ్చాడు.
మోషే
ఎందుకు, ఎలాగో మనకి పునరుద్ధానపు శక్తి మోషేలో కలిగిందంటే, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనాలు మనం చూస్తే, ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగం అనుభవించట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచుకొని అతడు ఏమయ్యాడో తెలుసా?
ఎలాగో మనకి పదకొండవ నాలుగు
స్థిర బుద్ధి కలిగిన వాడై. ఆమేన్, హల్లెలూయా. చూడండి పిల్లలారా, పునరుద్ధానపు అనుభవం ఎలా కలిగిందంటే ఐగుప్తు ధనము కంటే, ప్రైజ్ the lord, హల్లెలూయా, ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. ప్రియులారా, విమానంలో ఎగిరేటప్పుడు ఎంత లగేజ్ ఉండాలో అంతే లగేజ్ ఉండాలి, కానీ ఎక్కువ లగేజ్ ఉండడానికి వీలు లేదు. చాలాసార్లు మన వాళ్ళు కువైట్ దేశం అక్కడికి ఇక్కడికి వెళ్తూ ఉంటారు. ఆ రిస్ట్రిక్షనే కానీ పెట్టకపోతే విమానంలో కువైట్ దేశాన్ని అంతా దోచుకొని ఇండియా తీసుకొచ్చేస్తారు. ప్రియులారా, పాతిక కేజీలు ఇరవై కేజీలు ఇస్తారు, ఎక్కువ తేకూడదు. తీసుకొస్తే ఎయిర్పోర్ట్లో ఏం చేస్తారనమాట, ఆపేసి అమ్మ ఎంతకంటే ఎక్కువ పట్టుకొని వెళ్ళకూడదు, ఒకవేళ ఎక్కువ పట్టుకెళ్ళాలని ఏం చేయాలి, మీరు డబ్బులు కట్టాలి అంటారు. ప్రియులారా, అలాగే మోషే శరీరం, ఎందుకంటే ఆ విమానం గాల్లో ఎగరాలంటే తగినంత బరువు మాత్రమే ఉండాలి. ఎక్కువ బరువు ఉంటే విమానానికి చాలా భారం అవుతుంది. ఆర్ఆర్ మూర్తి గారు అన్నాడు, ఆయన తన వాళ్ళ భార్య చనిపోయినప్పుడు ఆయన ఒక ఆర్టికల్ రాశాడు ఒక పుస్తకంలో, ఏంటంటే ఆమె వెళ్ళిపోయింది, ఆ లగేజ్ అంతా ఇక్కడ వదిలేసిందని. <laughs> కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క సంధానంలో మనం చూస్తున్నాము, దేవుని ఎప్పుడైతే ఐగుప్తు ధనం మనతో పాటు ఉంటుందో మనం ఎగరలేం ప్రియులారా. మనందరికీ తెలుసు లోతు భార్యను గురించి, ఆమె వెనకాతలు ఉండిపోయింది ఆ మూట, వెనకాతలు ఉండిపోయింది ఆ భారం, ఆ బరువు. కనుక she could not go. ఆమె ఏం చేయలేకపోయిందంటే ముందుకు వెళ్ళలేకపోయింది. కనుక ప్రియులారా, మొట్టమొదటిగా దేవుని దగ్గర మనం ఎగిరే అనుభవం కలిగిన వారమై ఉండాలంటే మనకి ఏం కావాలన్నమాట, దేవునితో నడిచే అనుభవం మనకు కావాలి. ఇలా మోషే వలె మనం ఎగరాలి అంటే మనము ఐగుప్తు ధనము కంటే పిల్లల క్రీస్తు విషయమైన నింద ఏ విధముగా భాగ్యముగా మోషే ఎంచుకున్నాడో అటువంటి అనుభవం మనలో కావాలి. మూడవదిగా మనందరికీ తెలుసు, ఏలియా కూడా పిల్లల శరీరముతో ఉండగానే ఎగిరి వెళ్ళే అనుభవాన్ని కలిగి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అగ్ని రథాలు వచ్చినాయి, అగ్ని రథాలు వచ్చి వెళ్ళిపోయారు. నేను కూడా చాలాసార్లు విమానంలో ప్రయాణం చేశాను ప్రియులారా. చాలాసార్లు ఆ విమానంలో ఎగిరేటప్పుడు నేను ఎప్పుడు కూడా ఏలియాని జ్ఞాపకం చేసుకోకుండా లేనండి. ప్రతిసారి విమానంలో ఎగిరినప్పుడు ఏలియా ఎలాగే కదా మేఘాలు దాటుకొని ఎలా వెళ్ళిపోయి ఉంటాడు కదా అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ఏలియాని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను. ప్రియులారా, ఏలియా జీవితంలో కూడా మనం చూస్తున్నాం, ఏలియా కూడా శరీరముతో ఉండగానే ప్రియులారా అగ్ని రథాల మీద, మనకు తెలుసు, is the prophet of fire, అతడు అగ్నితో నింపబడిన ప్రవక్త. ఆమేన్. మనకు తెలుసు ర్యాకెట్లు ఎగరాలి, ర్యాకెట్లు పైకి వెళ్తా ఉంటాయి కదా. ర్యాకెట్ పైకి వెళ్ళడానికి దానికి ఉన్న ఏకైక సాధనం ఏంటంటే చాలా అగ్ని ఏమవుతుంది అనమాట, ఆ అగ్ని అనేది ర్యాకెట్ని పైకి తీసుకుని వెళ్తుంది. అదే విధముగా ఏలియా కూడా ప్రియులారా అగ్ని రథాల మీద వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ఏలియాకు ప్రియులారా ఎలాగైతే ఒక విమానంలో ఎగరాలంటే మనకి ప్రియులారా, మనకి ఆ మరి ఎక్కడ కుంభాభిషేకం రేవు దగ్గర లేకపోతే మెయిన్ రోడ్లో విమానం ఎగరదు. విమానం ఎగరాలంటే ఎక్కడికి వెళ్ళాలి? మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. కాబట్టి ఏలియా యొక్క జీవితం కూడా మనం చూస్తే రెండవ అధ్యాయం రాజుల రెండవ గ్రంథంలో మొట్టమొదటిగా అతడు గిల్గాలు అనుభవంలో ఉన్నాడు. ఆ రెండవ తర్వాత మనం చూసినట్లయితే బేతేలు అనుభవానికి వచ్చాడు. ఆ తర్వాత యెరికో అనుభవానికి వచ్చాడు. ఆ తర్వాత యోర్దాన్లో ఉందన్నమాట ఎయిర్పోర్ట్ ఆయనకి. కనుక యోర్దాను అనే ప్రాంతానికి వచ్చినప్పుడు అగ్ని రథాలు వస్తే అక్కడి నుంచి ఆ విమానం లేక అగ్ని రథం ఏమైందో తెలుసా? టేక్ ఆఫ్ తీసుకొని ఆ యొక్క పరలోకానికి ప్రియులారా లేక ఉన్నతమైన రాజ్యానికి ఏలియా వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, మోషే జీవితం ఏలియా జీవితం చాలా ప్రత్యేకమైనవి. మనందరికీ తెలుసు, యేసు ప్రభు వారు రూపాంతరపు కొండ మీదకి వచ్చినప్పుడు అక్కడ మోషే వచ్చాడు, ఏలియా వచ్చారు. ప్రపంచంలో ఎంతమంది చనిపోయారు కదా, అంతమంది ఎందుకు రాలేదు, కేవలం ఇద్దరు మాత్రమే ఎందుకు వచ్చారనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని వాక్యంలో రెండు రకాలైనటువంటి నిరీక్షణ. మోషే చనిపోయి తిరిగి లేచిన వారికి సాదృశ్యంగా ఉంటే, ప్రియులారా, ఏలియా బ్రతికున్న వారికి బ్రతికున్న వారు పైకి ఎగిరేటువంటి వారికి సాదృశ్యంగా ఉన్నాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది ప్రియులారా? మోషే చనిపోయి తిరిగి లేచిన వారికి దేవుడు సాదృశ్యంగా ఆ యొక్క కొండ మీదకి వచ్చాడు. ఏలియా దేనికి సాదృశ్యంగా ఉన్నాడంటే బ్రతికుండగానే దేవుని రాజ్యానికి ఎగిరి వెళ్ళే వారికి. అందుకేనేమో దేవుడు మోషే ఏలియాలు ఏమయ్యారంటే ప్రియులారా కొండ మీదకి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా మనం పరిశీలన చేస్తున్నాం లూకా సువార్త పదహారవ అధ్యాయంలో మనందరికీ తెలుసు, ధనవంతుడు లాజరును గురించి యేసు ప్రభు వారు చెప్పారు. ఉపమానం అంటే ఒక నీతి కథ కనుక ఉపమానంలో యేసు ప్రభు వారు చెప్పారు, ప్రియులారా ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడ్డాడు అని చాలా క్లియర్గా ఉంది అక్కడ. కానీ లాజరుని గురించి ఏం రాయబడిందంటే అతడు చనిపోయాడు కానీ అతడు పాతి పెట్టబడ్డాడని రాయబడలేదు. అతని గురించి రాయబడింది దేవదూతలంట వచ్చి అతన్ని ఏం చేసాయంట, కొనిపోయిని అనే మాట మనం చూస్తున్నాం. చూడండి, దేవుని వాక్యంలో హానోకు ఏ విధంగా కొనిపోబడ్డాడో, ప్రైజ్ the lord, హల్లెలూయా, హానోకు ఏ విధంగా కొనిపోబడ్డాడో అదే విధముగా ప్రియులారా లాజరు కూడా కొనిపోబడ్డాడండి. ఈ రెండిట్లో కూడా ఒరిజినల్ మనం బైబిల్లో మనం చూస్తే, గ్రీక్ బైబిల్లో మనం చూస్తే కొనిపోబడెను అనే మాటను గ్రీక్ బైబిల్లో చూస్తే హానోకునకు ఏ మాట వాడబడిందో కొనిపోబడే అనే మాటకు, అలాగే మనము లాజరు కూడా అదే మాట వాడబడిందండి. ఆమేన్, హల్లెలూయా. చూడండి, హానోకు ఎలాగైతే దేవునితో కొనిపోబడ్డాడో లాజరు కూడా దేవదు. మనం అనుకుంటాం, చాలా మంది చెప్తూ ఉంటారు, దయచేసి అన్యదా భావించవద్దు, కొంతమంది సేవకులు చెప్పడం నేను విన్నాను, లాజరు చనిపోయాడు, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి అతన్ని బండిలో ఎక్కించుకొని తీసుకెళ్లారంటారు. కాదండి ప్రియులారా, లాజరు శరీరం అసలు లేనే లేదు ఇక్కడ. లాజరుని దేవుడు ఎలా తీసుకెళ్ళాడంటే శరీరంతో పాటు ప్రియులారా దేవుని సముఖంలో ఏమయ్యాడో తెలుసా?
శరీరంతో పాటు
అతడు దేవుని దూతల చేత అబ్రహాము రొమ్మున ఉండుటకు అతడు ఏం చేయబడ్డాడంటే కొనిపోబడ్డాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. కనుక అంత గొప్ప ఆధిక్యత, ఎందుకంటే శ్రమల ద్వారా, ఆమేన్, శ్రమల ద్వారా ఆ ఆధిక్యత అతనికి కలిగింది. ఈ లోకంలో క్రైస్తవ విశ్వాస జీవితంలో అనేక మందికి అనేకమైన శ్రమలు కలుగుతుంటాయి. అయితే మాకు వచ్చిన లాభం ఏంటి అంటే, ఇదిగో లాజరు ఒక సాదృశ్యంగా ఉన్నాడు. చనిపోయి అతడు అబ్రహాము దూతలతో కొనిపోబడినట్లుగా శ్రమలు పొందిన ప్రతి వ్యక్తి కూడా దేవుని సముఖంలో ఏం చేయబడతారో తెలుసా? కొనిపోబడతారు. మనందరికీ తెలుసు. ఐదవదిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా అదే అనుభవంలో మనం చూస్తున్నాం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం యాభై వచనంలో మనం పరిశీలన చేస్తే అక్కడ ఈ మాట వ్రాయబడింది. దయచేసి లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం యాభై వచనం. ఏమా ఆ బేతనీ వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వదించుచుండగా ఆ ప్రత్యేకించబడి ఆమేన్ పరలోకమునకు ఆరోహణుడయ్యను. ప్రైజ్ the lord. చూడండి, యేసు ప్రభు వారు కూడా శరీరంతోనే ఉన్నారు. అసలు యేసు ప్రభు యొక్క శరీరం అయితే ఒక అద్భుతమైనటువంటి సృష్టి. మనందరికీ తెలుసు, పాపము లేనివాడుగా వాక్య మూలముగా ఆయన పుట్టినవాడు కనుక వాక్యముతో నింపబడినవాడు. వాక్యాన్ని అగ్ని కాల్చలేదు, నీరు ముంచలేదు, గాలి కూడా తేల చేస్తుందనే సత్యాన్ని మనం గ్రహించాలి. యేసు ప్రభు వారి యొక్క శరీరం ఎలాంటి శరీరం అంటే దాన్ని ఇంగ్లీష్లో థియోఫనీ బాడీ అంటారు. థియోఫనీ బాడీ అంటే అర్థం ఏంటంటే ప్రియులారా, శరీరం ఇక్కడ ఉండే గోడ యువతల నుంచి అవతలకి వెళ్ళిపోగలదు అనమాట. పైనుంచి స్లాబ్లోంచి పైనుంచి కిందకి దిగ్గలదనమాట. మనందరికీ తెలుసు, యేసు ప్రభు వారు మరి ఆయన తిరిగి లేచిన తర్వాత శిష్యులందరూ కూడా భయపడిపోయి లోపలుండి ఏం చేస్తున్నారనమాట, ప్రార్థన చేసుకుంటున్నారంట. యేసు ప్రభు వారు అకస్ అసలే భయంతో ఉన్నారంటే ఆయన ఎక్కడికి వచ్చాడు? వాళ్ళ మధ్యలోకి వచ్చాడు. వచ్చి ఏమన్నాడు అనమాట? సమాధానం కలుగును గాక అన్నాడు. అసలే మరి ఎవరికైనా హార్ట్ అటాక్ ఉంటే శిష్యుల్లో వెంటనే ఢామని చచ్చిపోతారు అనమాట. కనుక చూడండి, ఆయన ఎలా వచ్చాడంటే తలుపులన్నీ మూయబడి ఉండగా, బైబిల్ గ్రంథాల్లో మనం చూస్తున్నాం, తలుపులన్నీ మూయబడి ఉన్నాయంట. కానీ ఆయన ఎలా వచ్చాడంటే స్లాబ్లోంచి లేకపోతే పెంకుటిల్లు అయితే పెంకుటిలోంచి మధ్యలోకి దిగి వచ్చాడనమాట. కాబట్టి ఆయన శరీరము దైవ స్వరూపం అంటారు దాన్ని. కనుక ఆయన చూడండి, సముద్రం మీద నడిచాడు, కొండల మించి ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడికి అక్కడి నుంచి ఏలియా కూడా అలా కదా ఎగిరి వెళ్ళిపోయేవాడు. ప్రియులారా, అహాబు రథం కంటే ఎగిరి వెళ్ళిపోయాడు. క్రొత్త నిబంధనలో ఫిలిప్ అనే వ్యక్తికి కూడా దేవుడు అలాంటి అనుభవం ఇచ్చాడు. కనుక రథం కంటే ముందుగా వెళ్ళిపోయేవారు వీళ్ళు. దేవుడు ఏ శరీరం ఇచ్చాడు వీళ్ళకంటే ఫిలిప్పును దేవుని ఆత్మ కొనిపోయిందంట.
ఆత్మ కోల్పోయింది.
యేసు ప్రభు వారు కూడా అదే విధముగా మనం చూస్తూ ఉన్నాం.
వారు కూడా అదే విధముగా
Praise the lord, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మనం పరిశీలన చేస్తే యేసయ్య కూడా శరీరముతోనే, ఆమేన్, హల్లెలూయా, హానోకు శరీరంతోనే వెళ్ళాడు ప్రియులారా, మోషే శరీరంతోనే వెళ్ళాడు, ఏలియా శరీరంతోనే వెళ్ళాడు, లాజరు కూడా శరీరంతోనే వెళ్ళాడు, యేసు ప్రభు వారు కూడా శరీరంతోనే వెళ్ళాడు.
ఈ రోజు మనం శరీరముతోనే, హనోకు వెళ్ళాడు, మోషే శరీరంతోనే వెళ్ళాడు, ఏలియా శరీరంతోనే వెళ్ళాడు, లాజరు కూడా శరీరంతోనే వెళ్ళాడు, యేసు ప్రభువారు కూడా శరీరంతో.
ఆరవదిగా మనం పరిశీలన చేస్తే అపోస్తలుడైనటువంటి పౌలు కూడా అలాంటి అనుభవాన్ని కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం.
ఆరవదిగా ఆరవదిగా పౌలు కూడా అలాంటి అనుభవాన్ని కలిగి
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తే, ఇదిగో క్రీస్తునందున్న ఒక మనుషుని పద్నాలుగు సంవత్సరాల క్రితం నేను ఎరుగుదును, అతడు ఏమయ్యాడు?
అధ్యాయంలో మనం చూస్తే, క్రీస్తునందున ఒక మనుషుడు
మూడవ ఆకాశమునకు కొనిపోబడెను.
మూడవ ఆకాశమునకు.
ఆమేన్, హల్లెలూయా. ఎంత అంత అద్భుతమైన విషయం అండి ప్రియులారా. మూడవ ఆకాశం అంటే చాలా మందికి చాలా రకాల సందేహాలు ఉంటాయి.
మూడవ ఆకాశం
మొదటి ఆకాశంలో పక్షులు ఎగురుతూ ఉంటాయి, రెండవ ఆకాశంలో నక్షత్రాలు సూర్యచంద్రులు ఉంటాయి, మూడవ ఆకాశంలో దేవుని యొక్క సింహాసనం ఉంటుంది.
ఆకాశంలో
కనుక అటువంటి అనుభవానికి పౌలు గారు ఏమయ్యారో తెలుసా?
అటువంటి అనుభవానికి పౌలు గారు ఏమయ్యారో తెలుసా?
ఆయనతో పాటు ఉచ్చరింప సఖ్యము కాని మాటలు విన్నాడంట.
ఆయనతో పాటు మాటలు విన్నాడు.
కనుక నేను అంటాను ప్రియులారా, అతడు ఒక చిన్న మర్మంగా మాట్లాడాడు, కానీ అతడు శరీరంతోనే కొనిపోయి కొనిపోబడి దేవుని దగ్గర అనేకమైన మాటలు విని అతడు మరల ఒక అద్భుతమైన పరికరంగా ఏ మరి పౌలు గారు వచ్చారనే సత్యాన్ని మనం గ్రహించాలి.
నేను అంటాను, దేవుని దగ్గర అనేకమైన మాటలు విని
చివరిగా నేను ముగిస్తున్నాను ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో మనం పరిశీలన చేస్తే, మనమందరము నిద్రించము కానీ నిమిషములో ఒక రెప్పపాటున ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ ప్రభు దిగివచ్చును.
ప్రధాన దూత శబ్దముతో దేవుని దేవుని దేవుని
క్రీస్తునందున్న వారు మొదలు లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము వారితో కూడా ఏకముగా ఉండుటకు కొనిపోబడుదుమన్నాడు.
మనం వారితో వారి ఏకముగా
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, చివరిగా మనకు వచ్చింది అవకాశం ప్రియులారా.
అవకాశం
కనుక మనం అలాంటి నిరీక్షణ కలిగిన వారమై, చూడండి, క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఎప్పుడు చనిపోతాను అనుకోకూడదు, నేను ఎప్పుడు ఎత్తబడతానని ఎదురు ఆశతో ఎదురు చూడాలి.
మనం అలాంటి కలిగిన వారమై క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఎప్పుడు చనిపోతాను
కలా అలాగా ప్రియులారా, భక్తులైన వారు ఏ విధముగా కొనిపోబడ్డారో దేవుడు ఆయన రాకడలో ఆయన సంఘానికి మనకు ఆయన రాకడ కోసం ఎదురు చూసే వారందరికీ కూడా దేవుడు అటువంటి అవకాశమును అటువంటి కృపను దేవుడు మెండుగా అనుగ్రహించును గాక.
అలాగా వారు ఏ విధముగా కొనుక్కోబడ్డారు, దేవుడు ఆయన రాకడలో ఆయన రాకడ కోసం అందరికీ కూడా
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన, ఒక చిన్న ప్రార్థన. ప్రభువా, మీ నామమునకు మహిమ కలుగును గాక. ఇదిగో ప్రభువా, భక్తులైన వారు అనేక మందికి ఎగిరి వెళ్ళే అనుభవాన్ని మీరు ఇచ్చి ఉన్నారు ప్రభువా. నీ సన్నిధిలో హానోకు ఎగిరి వెళ్ళాడు, మోషే ఎగిరి వెళ్ళాడు ప్రభువా, ఏలియా ఎగిరి వెళ్ళాడు ప్రభువా. మీరు కూడా ఇదిగో ఈ లోకంలో ఉన్న నుంచి ఆకాశమునకు ప్రభువా మేఘమండముల మీద మీరు కొనిపోబడ్డారు. అదే అనుభవానికి మేము కూడా రావడానికి, మేము కూడా అటువంటి అనుభవంలో ఎగిరి వెళ్ళే కృప మాకు మెండుగా దయచేసి మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో మరొకసారి కుటుంబానికి ఆదరణ దయచేయండి, ఓదార్పు దయచేసి మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.